క్రికెటర్ శ్రీచరణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి కుటుంబ సభ్యులతో కలిసి ఉదయం ఆలయానికి చేరుకున్నారు. టీటీడీ అధికారులు ఆయనకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసి సులభంగా స్వామివారి సేవలు చేయించేలా సహకరించారు. ఇక దర్శన అనంతరం మీడియాతో మాట్లాడిన శ్రీచరణి దేశ అభ్యున్నతి, యువత అభివృద్ధి, క్రీడారంగ పురోగతికి శ్రీవారి ఆశీస్సులు కోరుకున్నట్లుగా తెలిపారు. ఆలయ ప్రాంగణంలో ఆయనను చూసేందుకు అభిమానులు జనం ఎక్కువగా చేరుకున్నారు. కొంతమంది యువకులు ఆయనతో సెల్ఫీలు తీసుకునేందుకు ప్రయత్నించగా పోలీసుల నియంత్రణలో ఉంచారు. తిరుమలలో ప్రసాదం స్వీకరించిన తర్వాత ఆయన నేరుగా విశ్రాంతి మందిరానికి వెళ్లారు.
ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
ఓ ఏంది
అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
స్వామి? నేనేం చేసినాను స్వామి? నేనేం చేసినా?
మాకు చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకునేందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కానీ సార్, అదంతా తెలీదు. నేను డొమెస్టిక్ ఆడతాను అంతే సార్, హ్యాపీగా ఉంది.
Board member.
Madam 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 ఇటు వచ్చేయండి మేడం.